అత్తమ్మ వంటకాలకి స్వాగతం. తెలంగాణ స్పెషల్ కుడుములు చేస్తున్నారు మా అత్తమ్మ.
కేజీ చిక్కుడుకాయ, అరకిలో అనపకాయ, అనప గింజలు అరకిలో ఒలిసినాం, కేజీ చిక్కుడుకాయ సుంచినాం. ఇవి మనం మెత్తగా ఇట్లా అంటే మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడికినాక కేజీన్నర చిక్కుడుకాయ అనప గింజలు, కేజీన్నర, అర కేజీ బియ్యపిండి, దానికి సరిపోయేంత ఉల్లాకు, దానికి సరిపోయేంత కొత్తిమీర, సరిపోయేంత పచ్చిమిరప వేస్తున్నా, ఇంకా సరిపోయేంత. ఇది కొత్తిమీర, ఉల్లాకు, కొత్తిమీర ఆకు పిండిలేసి ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఎంత ఉల్లాకు వేసుకుంటే, ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత బాగుంటాయి కుడుములు. పిండి కొంచెం దొడ్డు ఉండాలి, మెత్తగా ఉండద్దు కుడుములకు. కొంచెం దొడ్డు ఉంటే బాగుంటాయి. ఎక్కువ చిక్కుడు గింజలు దొరికితే చిక్కుడు గింజలు, చిక్కుడుకాయతోనే కుడుములు బాగుంటాయి అనప గింజల కన్నా. కలుపుకోవాలి మంచిగా. ఇందులో చిక్కుడుకాయ, అనప గింజలు, కొత్తిమీర, ఉల్లాకు, పచ్చిమిరము, బియ్యపిండి. మంచిగా సరిపోయేంత ఉప్పు కారం ఉంటేనే బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకు సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకున్నా.
ఉప్పు కూడా పడుతుంది. కొందరు కారం తింటారు, కొందరు సప్పగా తింటారు. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు చేసుకోండి. కారం తినేటోళ్ళు కారం వేసుకోవాలి, సప్పగా తినేటోళ్ళు కొంచెం సప్పగా చేసుకోండి. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. అవన్నీ వేసినాక మంచిగా ఇట్లా బాగా మెత్తగా కలుపుకోవద్దు, మంచిగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ ఎక్కువ ఉంటే చిక్కుడుకాయతోనే సరిపోతుంది, ఈ వాటర్ పడకుండా. దబ్బన సరిపోకపోతే కొన్ని నెలల చిక్కుడుకాయలు ఉన్న వాటర్ పోసుకోవచ్చు, చల్లటి వాటర్ పోసుకోవచ్చు. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇగో గందులో వేడి వాటర్ పెట్టుకొని ఆ మసలంగా ఇది రంధ్రాల జల్లెడ పెట్టుకోవాలి. రంధ్రాల జల్లెడ పెట్టుకొని ఇవి చిన్న చిన్నగా వేసుకుంటా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా జల్లెట్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. డైరెక్ట్ గిన్నెలో పెట్టుకుంటే, కుక్కర్లో పెట్టుకుంటే బాగా మెత్తగా అవుతాయి. ఇవి మంచిగా పొడి పొడి వీటికి అవే బాగుంటాయి. ఇక అన్నీ అయిపోయేదాకా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని అన్నీ ఇట్లా పెట్టుకొని ఇక లాస్ట్కు 3 పిడిసలు పెట్టాలి, లేకపోతేనట తిడతాయట కుడుములు. ఇట్లా పిడిసలు చేసి పెట్టాలి. పెట్టి ఏదన్నా మూత గాలి పోకుండా మూత పెట్టుకోవాలి. 20 నిమిషాలకు తీసి చూడాలి. 20 నిమిషాల వరకు మెత్తగా ఉడుకుతాయి మంచిగా. 20 నిమిషాలు అయినాక తీసుకోవాలి. ఇక కుడుములు ఉడికినాయి.
కుడుములు ఉడికినాయి, దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తాను. 40 నిమిషాలల్లా కుడుములు ఉడికినాయి, పక్కకు పెడతాను. ఇందులో కూడా ఎంత మంచిగా ఉన్నాయో. డైరెక్ట్ వాటర్లు వేసి పెడితే, కుక్కర్లో పెట్టిన వాటర్లు వేసి పెట్టిన అంత వాటర్ పట్టుకుంటాయి. మంచిగా రంధ్రాల జల్లెడట్లు వేసి వాటర్ పెట్టి రంధ్రాల జల్లెడ పెట్టి పెడితే ఇట్లా బాగుంటాయి. ఇది ఆయిల్, పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకొని తినాలి, వట్టిగా తింటే బాగుండదు. ఇట్లా ఆయిల్లో ముంచుకొని ఇట్లా ఆయిల్లో ముంచుకొని తినాలి. ఇట్లా ఆయిల్లో ముంచుకొని తినాలి.
కుడుములు మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.